Hi అండి, welcome to my channel. And నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. యాక్చువల్గా నాకు డైలీ గైడెన్స్ పోస్ట్ చేయడానికి కూడా టైం లేదు అండ్ హెల్త్ కూడా సరిగ్గా లేదు. అయినా సరే చాలామంది రిక్వెస్ట్ అండి, డైలీ గైడెన్స్ మూలంగా మాకు ఒక గైడెన్స్ వస్తుంది, ఏం చేయాలి అండ్ మా పర్సన్ గురించి తెలుస్తుంది అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నాం, మీ గైడెన్స్ ద్వారానే మాకు ఒక క్లారిటీ వస్తుంది అక్క, ప్లీజ్ చేయండి అని అడుగుతున్నారు. సో నేను ఎలా ఉన్నా చేయడానికి ట్రై చేస్తున్నానండి. అండ్ కొన్ని పర్సనల్ రీడింగ్స్ కూడా పాపం పేమెంట్ చేసి కూడా నా కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళకు కూడా చాలా thanks అండి. అండ్ పేమెంట్ చేసి కూడా నా కోసం వెయిట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you. And video కనిపిస్తుందా? ఒక్క నిమిషం. ఎస్, ఓకే, చూడండి. అండ్ నేను కార్డ్ షఫుల్ చేస్తున్నప్పుడు మీ పార్ట్నర్ యొక్క పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఒకసారి అనుకోండి. అలా అనుకోవడం మూలంగా ఏంటంటే రీడింగ్ అనేది మీకు రిజనేట్ అవుతుంది. ఓకేనా? మీ పార్ట్నర్ ఫేస్ కూడా ఇమాజిన్ చేసుకోండి. ఓకే, యూనివర్స్ చూస్తున్న వ్యూవర్స్ యొక్క డే ఈరోజు ఎలా ఉండబోతుంది, మాకు గైడెన్స్ ఇవ్వండి. అండ్ చాలామంది పాపం పేమెంట్స్ చేసి కూడా వెయిట్ చేస్తున్నారండి, వాళ్ళకి చాలా చాలా స్పెషల్ thanks. And నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. నన్ను అర్థం చేసుకుంటున్నారు ఒక సిస్టర్ లాగా. యూనివర్స్ ప్లీజ్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూస్తున్న వ్యూవర్స్ ఒక డే ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఏ విషయంలో సఫర్ అవుతున్నారు, వాళ్ళకి ఒక క్లారిటీ ఇవ్వండి. వాళ్ళు ఏం చేస్తే దాని నుంచి బయటపడతారు అని ఒక క్లారిటీ గైడెన్స్ ఇవ్వండి యూనివర్స్. ఈరోజు చూస్తున్న వ్యూవర్స్ ఒక డే ఎలా ఉండబోతుంది. చాలామంది నెగిటివ్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారు. అబ్బా అనే లోపే వచ్చింది. 3 of swords. ఏంటండి ఎనర్జీ? క్రాస్ రోడ్స్, జగలవుతున్నారు అండ్ ఫినాన్షియల్ అబండెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. And star card, ace of swords, fool card, magician. Manifest చేస్తున్నారండి ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్ కొంతమంది, దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. And justice, chariot, the chariot card, Wow, Two of Cups. Bottom of the deck Ten of Pentacles అండి. ఓకే, ఈరోజు డే మీకు ఎలా ఉండబోతుందంటే, కార్డ్స్ కనిపిస్తున్నాయా? మ్యాక్సిమం కనిపిస్తాయి. నేను కావాలనే పెట్టానండి ఈరోజు ఇట్లా మీకు కనిపించాలని. ఒకళ్ళు మెసేజ్ పెట్టారు, అక్క మీరు పెడుతున్నారు బాగానే ఉంది, కొంచెం కార్డ్స్ ఇంకా క్లారిటీ ఇవ్వరా అని. సో అందుకనే. ఓకే, అండ్ ఈరోజు చూస్తున్న వ్యూవర్స్ ఒక డే నెగిటివ్గా అయితే ఏం లేదండి, ఓకే బాగానే ఉన్నారు. బట్ నిన్న వచ్చిన ఎనర్జీ పరంగా మనం చూస్తే చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు, బాధపడుతున్నారని కూడా నేను అన్నాను ఆల్రెడీ. బట్ ఈరోజు ఆ పెయిన్ నుంచి మీకు ఒక క్లారిటీ అయితే తెచ్చుకోవాలి. ఇంక పెయిన్ నా వల్ల కాదు, నాకు ఒక క్లారిటీ కావాలి. అది డెసిషన్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, కెరీర్ అవ్వచ్చు, నాకు ఒక క్లారిటీ కావాలి అని చెప్పి ఆలోచించడం అయితే స్టార్ట్ చేశారండి. గుడ్, పర్లేదు, కొంచెం నెగిటివ్ ఎనర్జీలో ఉండడం కన్నా అట్లీస్ట్ ఆలోచించాలి అని క్రాస్ రోడ్స్లోకి అయితే వచ్చారు, అటా ఇటా ఏం డెసిషన్ తీసుకోవాలి అని. బట్ మీరు తీసుకున్న డెసిషన్ చాలా స్ట్రాంగ్గా ఉండబోతుందండి. ఎందుకంటే ఏస్ ఆఫ్ పెంటికల్స్ చాలా స్ట్రాంగ్గా ఉండబోతుంది, ఏం డెసిషన్ తీసుకుంటారు. బట్ ఇక్కడ స్టార్ కార్డ్ కూడా ఉంది. మరి మీరు ఏ డెసిషన్ తీసుకున్నా అది రిలేషన్షిప్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, కెరీర్ అవ్వచ్చు, ఏమైనా ఉండొచ్చు, అది మీకు సక్సెస్ని ఇస్తుంది అని ఒక నమ్మకంతో ఉన్నారు, ఒక హోప్తో ఉన్నారు. అది ఒక క్లారిటీ కూడా ఉంది నాకు. అండ్ మీ తీసుకున్న డెసిషన్లో నమ్మకం ఎంతైతే ఉందో క్లారిటీ కూడా అంతే తెచ్చుకోవడానికి అయితే ఈరోజు మీరు ఎక్కువ ట్రై చేస్తారండి. ట్రై చేయడమే కాదు, ఖచ్చితంగా తెచ్చుకుంటారు. ఓకేనా? అండ్ ఒక న్యూ బిగినింగ్ అనేది మీకు వస్తుంది. అండ్ ఇక్కడ కొంతమంది మేనిఫెస్ట్ చేస్తున్నారు రిలేషన్షిప్ కోసం, జాబ్ కోసం, కెరియర్ కోసం, బిజినెస్ కోసం, ఏదైనా అయి ఉండొచ్చు. అది పనిచేస్తుందా లేదా అని ఒక డౌట్ఫుల్గా అయితే ఉండకండి. మీకు ఖచ్చితంగా మేనిఫెస్టింగ్ అంటేనే వర్క్ అవుతుంది. అది మీరు నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఓకేనా? ఎటువంటి టెన్షన్ పెట్టుకోకండి. ఈరోజు డే అయితే నాకు చాలా బాగుంది, నెగిటివ్గా అయితే అస్సలు కనిపించట్లేదు. మీరు ఏ స్వార్థం లేకుండా ఎంత జెన్యూన్గా మీరు మేనిఫెస్ట్ చేస్తారు, ఎంత జెన్యూన్గా మన యూనివర్స్ని విష్ చేస్తారు, గాడ్ని ప్రేయర్ చేస్తారు, ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది, జస్టిస్, న్యాయం అనేది జరుగుతుంది. అండ్ ఇక్కడ కొంతమంది వ్యూవర్స్ ఎలా ఉన్నారు అంటే, మీరే అన్యాయం చేసి ఇప్పుడు మీరే బాధపడుతున్నారు. బట్ ఒకటి చెప్తున్నానండి, మీరు అన్యాయం చేసి ఉంటే ఖచ్చితంగా యూనివర్స్ పనిష్మెంట్ అన్నది ఇస్తుంది. ఎందుకు నేను అక్క మేము అన్యాయం చేయలేదని అంటారేమో, నేను అందరి గురించి చెప్పట్లేదండి, రిజోనేట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఎందుకంటే కొంతమంది చీటింగ్ వాళ్ళు చేస్తున్నారు, ఇప్పుడు ఒక రిగ్రెట్ వచ్చి వాళ్ళు చేసిన తప్పు ఏంటి వాళ్ళు తెలుసుకుని ఇప్పుడు వాళ్ళ పర్సన్ దగ్గర మాకు కావాలక్క, ఫీలింగ్స్ కావాలి, ఇప్పుడు మేము వాళ్ళ దగ్గరకు వెళ్ళాలనుకుంటున్నాం, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అంటున్నారు. ఒకప్పుడు మీరు చీట్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి వెళ్ళిపోయి వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయాక ఇప్పుడు మీరు రండి అంటే హ్యాపీ లైఫ్ వదులుకుని ఎందుకు వస్తారండి? సో ఇప్పుడు మీరే మూవ్ ఆన్ అయిపోవాలి. ఇది నేను అందరి గురించి చెప్పట్లేదండి, నా దగ్గర కొంతమంది వ్యూవర్స్ వస్తున్నారు. సో వాళ్ళు చేసిన తప్పు ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, వాళ్ళకి ఒక రియలైజేషన్ అనేది వచ్చింది. బట్ వచ్చినప్పటికీ ఏంటి యూస్, వాళ్ళ పార్ట్నర్స్ వెళ్ళిపోయారు, మూవ్ ఆన్ అయిపోయారు.
ఇప్పుడు మీరు డిస్టర్బ్ చేయడం కూడా కరెక్ట్ కాదు, ఓకేనా? అండ్ ఇక్కడ ఎవరిదైతే న్యాయబద్ధమైన కోరిక ఉంటుందో, మీరు అన్యాయం అయిపోయి ఉన్న వాళ్ళకైతే మాత్రమే జస్టిస్ వస్తుందండి. మీరు అన్యాయం చేసిన వాళ్ళకి జస్టిస్ రావాలంటే రాదు, ఓకేనా? అండ్ ఇక్కడ థింగ్స్ అనేవి చాలా స్లోగా మూవ్ అవుతాయండి. అంటే మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలి అంటే మాత్రం టైం అయితే ఖచ్చితంగా పడుతుంది, ఓకేనా? అండ్ మీరు అనుకున్నంత స్పీడ్ యాక్షన్ అయితే లేదు. అండ్ టూ ఆఫ్ కప్స్, మీ రిలేషన్షిప్లో కానీ ఫ్యామిలీలో కానీ లవ్ ఎక్స్పెక్ట్ చేస్తే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అన్నది ఉంటుంది ఈరోజు. అండ్ నాకు నెగిటివ్గా అయితే లేదు, నిన్న నాకు చాలా నెగిటివ్ ఎనర్జీ కనిపించింది. And 10 of Pentacles, bottom of the deck. Wow, 10 of Pentacles and Wheel of Fortune. ఇక్కడ ఎవరైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ లాంటివి ఫేస్ చేస్తే రిమూవ్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ అండి. ఆల్రెడీ ఇక్కడ కొంతమంది రిలేషన్షిప్లో రిమూవ్ అయిపోయినాయి, నాకు ఆల్రెడీ ఫీడ్బ్యాక్స్ వచ్చినాయి. రిమూవ్ అయినాయి అక్క, మీరు చెప్పిన వర్క్ అయినాయి, మా పర్సన్కి వాళ్ళ గొడవ అయ్యి సపరేషన్ వచ్చింది, మాకు కాల్ వచ్చింది అని కూడా అంటున్నారు. సో ఇంకెవరైనా రిమూవ్ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే రిమూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇన్ డెప్త్గా కావాలంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి, డిస్క్రిప్షన్ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. అండ్ నిన్న నాకు నెగిటివ్ ఎనర్జీ, చాలా పెయిన్ఫుల్ ఎనర్జీ, ఏడవడం, బాధపడడం, ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా అయితే ఉన్నారు. బట్ ఈ రోజు అయితే అలా లేరు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ కూడా మీకు ఒక క్లారిటీ అన్నది కావాలి అని చెప్పి క్లారిటీ కోసం ట్రై చేస్తున్నారు. ఈరోజు ఖచ్చితంగా చేస్తారు. బట్ ఫైనల్గా ఒక డెసిషన్ అయితే తీసుకుంటారు. ఆ డెసిషన్ మీద చాలా నమ్మకంతో ముందడుగేస్తారు. I mean hope ఉంటుంది, ఓకేనా? స్ట్రాంగ్గా తీసుకుంటారు ఆ డెసిషన్. ఒక న్యూ బిగినింగ్ అనేది మీకు జరుగుతుంది because of fool card, ఓకేనా? ఒక న్యూ బిగినింగ్ జరుగుతుంది. మేనిఫెస్ట్ చేస్తే మేనిఫెస్టింగ్ వర్క్ అవుతుంది. అరే మేనిఫెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు చేయండి, ఓకేనా? అండ్ ఎవరి మాటలు అయితే నమ్మకండి, నమ్మి మోసపోయే ఛాన్స్ కూడా ఉంది ఈరోజు. అండ్ ఫినాన్షియల్గా ఓకే బాగుంది, ఎందుకంటే 10 ఆఫ్ పెంటికల్స్. ఈరోజు ఎవరైనా మనీకి ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంటే అవి క్లియర్ అవుతాయి, ఓకేనా? 10 ఆఫ్ పెంటికల్స్ బాగుంది. అండ్ చారియట్, థింగ్స్ అన్న కొంచెం స్లోగా మూవ్ అవుతాయి. అంటే గంటలో చేసేది 2 గంటలు, 2 గంటలు చేసేది ఒక 5 గంటలు అలా అవుతుంది. అండ్ రిలేషన్షిప్ వైజ్ కూడా బాగుంది. 2 ఆఫ్ కప్స్. ఎవరైనా నో కాంటాక్ట్ కమ్యూనికేషన్ లేకుండా ఉంటే వాళ్ళు కూడా బాధపడకండి, ఓకేనా? ఇన్ ఫ్యూచర్ కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా త్వరగా ఉన్నాయి. రిలేషన్షిప్లో కూడా అప్డేట్ కనిపిస్తుంది, నాకు చాలా వరకు అప్డేట్ కనిపిస్తుంది, ప్రతి ఒక్కరి దగ్గర కనిపిస్తుంది. ఒకప్పుడు నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు కాంటాక్ట్కి వస్తున్నారు, బ్లాక్ చేసుకున్న వాళ్ళు అన్బ్లాక్ చేసుకుంటున్నారు, కమిట్మెంట్ ఇవ్వలేని వాళ్ళు కమిట్మెంట్ ఇస్తున్నారు. సో అది మేనిఫెస్ట్ చేసుకోండి, ఓకేనా? లేదు మీ రిలేషన్షిప్లో ఏమైనా ఒక స్టెప్ తీసుకోవాలి అంటే అసలు రిలేషన్షిప్లో ప్రాబ్లం ఏంటి అని ఫస్ట్ ఐడెంటిఫై చేయండి. దాని ద్వారా ఏంటి అంటే మీరు ఏం యాక్షన్ తీసుకోవాలి, అలా ఫీలింగ్స్, ఇంటెన్షన్స్ ఏంటి, ఫ్యూచర్ మీ రిలేషన్షిప్ ఏంటి అని పర్సనల్ రీడింగ్ తీసుకుని సార్ట్అవుట్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? ప్రతిదీ గొడవ పడకండి, కూల్గా మాట్లాడండి. రిలేషన్షిప్ వైజ్ ఏమున్నా స్లోగా ఆచితూచి అడుగు వేయండి, ఓకేనా? నాకు ఈ కార్డ్ తర్వాత ఈ కార్డ్ వచ్చింది కాబట్టి రిలేషన్షిప్ వైజ్ ఏదైనా సరే స్పీడ్గా నిర్ణయాలు తీసుకోవద్దు, ఏంటి అని చెప్పి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అండ్ ఇక్కడ లక్కీ నెంబర్ ఈరోజు ఎస్, నాకు 1 కనిపిస్తుందండి, 1 అండ్ 3 కనిపిస్తుంది. ఓకే, 3 వన్స్ పెట్టండి. 3 వన్స్ పెట్టి పాజిటివ్ ఎనర్జీ క్లైమ్ చేసుకోండి. చాలా పాజిటివ్గా ఉంది ఈరోజు రీడింగ్. పాజిటివ్ ఎనర్జీ అనేది క్లైమ్ చేసుకోండి. అండ్ మీరు యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీ విషయం ఏంటో ప్రతిరోజు కామెంట్లో పెట్టండి. మీ విషయం, మీ పర్సనా, లేకపోతే బిజినెసా, జాబా, గవర్నమెంట్ జాబా, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకొని మీ విషయం అనేది కామెంట్ సెక్షన్లో పెట్టి ఎనర్జీని ఎక్స్చేంజ్ చేసుకుంటారు. పాజిటివ్ ఎనర్జీ అనేది మీరు క్లైమ్ చేసుకుంటారు. ఓకేనా? అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, నా వీడియోస్ను ఎక్కువ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకన్నా కూడా నాన్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. పర్సనల్ రీడింగ్ ఏమైనా కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి, కాల్స్ చేయకండి. అండ్ ఈరోజు అయితే డే చాలా బాగుంది, అస్సలు డిప్రెషన్కి వెళ్ళకండి, ఇదే పాజిటివ్ ఎనర్జీలో ఉండండి. 111 మెన్షన్ చేసి కామెంట్ సెక్షన్లో ఈ పాజిటివ్ రీడింగ్ క్లైమ్ చేసుకోండి. Thank you so much for your support and valuable feedbacks also. ఓకేనా? నాకు చాలా చాలా మంచి మంచి ఫీడ్బ్యాక్స్ వస్తున్నాయి, మంచి మంచి కామెంట్స్ వస్తున్నాయి, పర్సనల్ మెసేజెస్ వస్తున్నాయి. నా దగ్గర రీడింగ్ తీసుకున్న వాళ్ళందరికీ, నాకు ఫీడ్బ్యాక్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. ఓకేనా? తెలుగులో చెప్పాలనిపించింది. ఓకే అండి, good morning, have a nice day.